సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపర్ని. మొన్న ఒక వీడియో పెట్టానండి. రైల్లో నమాజ్ చేయబోతుంటే అక్కడ టీటీఈ వచ్చి అడ్డుకున్నాడు అనమాట. మీరు ఇక్కడ దారిలో అబ్స్ట్రక్ట్ చేస్తా నమాజ్ చేయకూడదు, వెళ్ళి మీ సీట్లో చేసుకోండి, మీరు ఆలోచించాలి, ఇది నమాజ్ చేసుకుంటున్నారు, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా అని చెప్పేసి మాట్లాడాడండి. ఇతర ఇతరులకి ఇబ్బంది కలగకుండా మీరు నమాజ్ చేసుకోవాలి కదా, దారిలో వేసుకుంటే ఎట్లా, పక్కన ఈ రెండు సీట్ల మధ్యలో చేసుకోవచ్చు, లేకపోతే మీ బెర్తుల మీద కూర్చొని చేసుకోవచ్చు, ఇద్దరిద్దరు కూర్చుంటే సరిపోతుంది, ఇక్కడ ఇద్దరు పట్టింది, ఇద్దరికి చోటు ఉందన్నమాట. అక్కడ కాకుండా జనాలు నడిచే దారిలోనే మీరు తీసుకుని నమాజ్ చేస్తున్నారు, సెన్స్ ఉండాలి కొంచెం అని చెప్పేసి అన్నాడండి. సో ఆ వీడియో పెడితే అక్కడ అంతకుముందు మన కామెంట్స్లో వచ్చేవాడు కూడా ఒక ఆయన చెప్పారు, ఆ కామెంట్ ఏంటా అని చెప్పేసి మీకు చూపిస్తాను ఒక్కసారి, దాని గురించి మాట్లాడుకుందాం. సో ఇదిగోండి, ఇదండి అది. రైల్లో అడ్డంగా చేసే నమాజును ఆపిన టీటీఈ నా బండిలో ఇలాంటివి నడువు అని చెప్పేసి అన్నాడండి. దాని కింద కామెంట్ పెట్టాడు అనమాట, ఒసామా అని చెప్పేసి ఒక ఆయన. సో ఇదిగో మీరు చూడొచ్చు అనమాట. సార్ మాటలు చూసి మాట్లాడండి, దరిద్రం అంటే మీ హిందూ మతంలో ఉండే దరిద్రం కంటే నా దరిద్రానికి పెట్టిన పేరు హిందూ మతం అని చెప్పేసి అంటున్నాడు. అంటే నేను మధ్యలో ఈ పని కానీ ఇది దరిద్రమైన అలవాటు అనే లెక్క దరిద్రం అనే పదం వాడానండి. దానికి దరిద్రం అనేది కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి అని చెప్పేసి అయ్యగారికి నొప్పి వచ్చింది అనమాట. తప్పులేదు, వాళ్ళ దాన్ని అన్నప్పుడు తప్పు, దరిద్రం అంటే తప్పు వస్తుంది, దరిద్రం అంటే దారిద్ర్యము, లేమి అనే మీనింగ్ వస్తుంది అనమాట. మరి దీనికి కొంచెం చండాలం అనే మీనింగ్లో కూడా అర్థం తీస్తారు కాబట్టి ఓకే, ఈయన అఫెండ్ అయ్యాడు అనుకోవచ్చు, బాగానే ఉంది, ఓకేనండి. ఇప్పుడు అది కాదు, ఈయన అఫెండ్ అయినంత మాత్రాన నాకు ఒరిగేదేమీ లేదు, అది చెడు పదం అంటే భూతేం కాదు అది. సో దాని గురించి నేను సారీ చెప్పాల్సిన అవసరం లేదు ఈ అంశంలో. ఈయన కూడా అన్నాడు ఆల్రెడీ అనేసి, మరి నా ప్రకారం హిందూ మతం దరిద్రం అని చెప్పేసి ఆయన అభిప్రాయం అన్నమాట, ఆయన అనుకోవచ్చు గాక. అయితే ఇప్పుడు ఏమన్నాడంటే ఆ టీసీ కరెక్టే చేశాడు అని చెప్పేసి అన్నాడు అనమాట. అంటే మీరు చూడండి, ఈ టీసీ I mean T T E అనమాట, నమాజ్ చేసుకోబోతంటే ఆపి అక్కడ వాళ్ళ నమాజ్ చేయనివ్వలేదు అనమాట. ఇది కరెక్టే చేశాడు అని చెప్పేసి అంటున్నాడు. ఎందుకు నమాజ్ ఆపినా కానీ అది కరెక్ట్ ఎట్లా అయ్యింది అంటే ఇదేనండి, నమాజ్ని ఆపడం తప్పేం కాదు, కరెక్టే. కానీ ఎందుకు చూడండి, అసలు ట్రైన్ అంటేనే అదొక అశుద్ధమైన స్థలం. అశుద్ధమైన స్థలంలో ప్రార్థన అవ్వదు, నిలబడి ఉచ్చలు పోస్తారు. రైలు లోపల మళ్ళా అనే మళ్ళా మళ్ళీ ఏంటంటే ఉచ్చలు పోస్తారు, మళ్ళా అవే కాళ్లతో బయటికి వస్తారు. అసలు క్లీనింగ్ ఏముండదు. ఆ దారి, ఆ ట్రైన్ లోపల అంతా ఎక్కడ పడితే అక్కడ మల మూత్ర విసర్జనలు బయటకు కనిపిస్తుంటాయి. బహిరంగంగా అలాంటి ఆరాధన ఎలా చేస్తారు ఈ వెధవలు? అసలు జర్నీలో ఆరాధన లేదు, అది ఉన్నా క్లీన్గా చేసుకోవాలి సౌలభ్యాన్ని బట్టి అని చెప్పేసి అన్నాడు. ఇందుకని చెప్పి రైల్లో నమాజ్ ఆపినా కానీ అది కరెక్ట్ అయిందన్నమాట. ఎందుకు?
రైల్లో నమాజ్ చేయడం తప్పు. ఎందుకు? రైలు క్లీన్గా ఉండదు కాబట్టి. అంతేకాని రైలు పబ్లిక్ ప్రాపర్టీ, జనాలు వాడుతూ ఉంటారు. వీళ్ళు అడ్డంగా నమాజ్ చేస్తూ ఉంటుంటే మిగతా జనాలకి ఇబ్బంది అవుతుందనే కన్సిడరేషన్ రాలా. వీళ్ళకి సౌలభ్యాన్ని బట్టి అంటే వీళ్ళ బెర్తులు ఉన్నాయి, బెర్తుల మీద ఏం ఉచ్చలపోయారనమాట. ఓకే, సో కాళ్ళు కడుక్కునే అవకాశం లేదు ట్రైన్లో, అదొకటి ఉంది. బట్ ఎనీహౌ రిలేటివ్లు చూసుకుంటే బర్త్స్ క్లీన్గానే ఉంటాయి. అక్కడ పనుకుని నిద్రపోతూ ఉంటారు కదా, పైగా వీళ్ళు దుప్పటో ఏదో ఒకటి వేసుకుంటారు కదా నమాజ్ చేసేటప్పుడు. మరి ఆ ప్రకారం చూసుకుంటే ఆ సౌలభ్యం ఉంది. దాన్ని కూడా విడిచిపెట్టి దారిలోనే చేయాల్సిన అవసరం ఏముంది? దాని గురించి మాట్లాడరు అనమాట. సౌలభ్యాన్ని బట్టి ట్రైన్లో ఎక్కడన్నా కానీ నీట్గా చేసుకోవాలి, అదండి అబ్జెక్షన్. మీకు అర్థమవుతుంది కదా ఈ మెంటాలిటీ ఎలా ఉందని చెప్పి. మిగతా వాళ్ళకి ఇబ్బంది ఉందా, నొప్పి ఉందా, వాళ్ళకి మనం ఏమైనా అడ్డం కలిగిస్తున్నామా అనేది ఈ యాటిట్యూడ్ కానీ లేకపోతే కనీసం ఈ కన్సిడరేషన్ కూడా లేదు. ఏ కాడకి మా మతం ఏంది, మా మతం ఏం చెప్పింది, మా మతానికి తగ్గట్టు మేము నడుచుకున్నామా లేదా. వెల్, నీట్గా ప్రార్థన చేయాలి అని చెప్పేసి అన్నాడు. దీనికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదండి, నేను సమర్థిస్తాను ఇక్కడ ఈ ఒసామా గారిని. కానీ నేను ఎక్కడ అబ్జెక్షన్ చెప్తానంటే, నీట్నెస్తో పాటు ఇతరులకి అసౌకర్యంగా ఉండకుండా ఉండాలి అనేది కూడా ఈయన చెప్పుంటే నేను చాలా ఆనందించేవాడిని. అది ఈయన చెప్పలేదు అంటే ఈయన మైండ్కి రాలేదా, లేకపోతే ఈయన మనసులోనే లేదా అనేది ఆయనకే తెలియాలి. వెల్, ఆయన చెప్తే మనకు తెలిసిద్ది, లేకపోతే మన ఊహాగానాలు మనం చేసుకోవడమేనమాట. సో ఊరికే కాదండి అనేది ఏంటంటే దీన్నే రాడికలిజం అని చెప్పేసి అంటారనమాట. ఒకటి పట్టుకొని మేము పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళు అని చెప్పి మిగతా వాళ్ళతో సంబంధం లేకుండా, చర్చలు లేకుండా మేము మారము ఇంతే అనే లెక్కన మాట్లాడితే వాళ్ళతోటి పెద్ద తలకాయ నొప్పి అనమాట ఎక్కడన్నా కూడా. ఓకే, ఇది ఒక ఎత్తు అయితే దాని తర్వాత ఏమన్నారు చూడండి, బట్ ఇది ఇండియా, ఇండియన్స్ రైల్వే సిస్టమ్ మరుగుదొడ్లు రెండు ఒకేలా ఉంటాయి ఇక్కడ. అంటే ఏంటి, ఇండియన్ రైల్వేస్ మరుగుదొడ్లు ఒకేలా ఉంటాయి అని చెప్పేసి అన్నాడు. ఎందుకులేండి ఇంక దీని గురించి మాట్లాడడం కూడా అవసరమా? అయితే ఒకటండి, అన్నీ ఇలా ఉంటాయని కాదు, మీరు పైన ట్రైన్ లోపల చూస్తే it was relatively clean. మీరు లోపల చూడొచ్చు, ఈ ట్రైన్ లోపల క్లీన్గానే ఉంది, ఎక్కడ ఈ చండాలంగా అనేదేం లేదు. మామూలుగా చూడండి చాలా క్లీన్గా ఉంది. ఒకప్పుడన్నా కొంచెం మురికి మురికిగా ఉండేటి ఏమో కానీ ఇప్పుడు చాలా రిలేటివ్గా క్లీన్గా ఉన్నాయి. పైగా ఇది ఏసీ బోగీలా లేదు, జనరల్ బోగీలా ఉంది. I mean మామూలు నార్మల్ స్లీపర్లా ఉందన్నమాట. బట్ ఏసీ దాంట్లో రిలేటివ్లీ క్లీన్గా ఉంటుంది. మీరు ఇంకా వందే భారత్ కానీ లేకపోతే వీటిల్లోకి వెళ్తే ఆ వందే భారత్, రాజధాని ఇవన్నీ కూడా ఇంకా చాలా క్లీన్గా ఉంటాయి అన్నమాట మిగతా వాటికన్నా.
ఓకే. సో ఎనీహౌ ఈయన క్లీన్‌లెస్ ఈయనకి క్లీన్‌లెస్ అనేది ఈయనకి అభ్యంతరమైంది, బాగానే ఉంది. మరి ఇతని అభ్యంతరాన్ని ఇతరు చెప్పినప్పుడు మన అభ్యంతరాన్ని మనం కూడా చెప్పాలి కదా, అది మన హక్కు కదా. అంతే. రైలు అనేది వీళ్ళ ప్రాపర్టీ కాదు, పబ్లిక్ ప్లేసెస్ అనేవి వీళ్ళ ప్రాపర్టీలు కాదు. ఇతరులు వాడుకునే చోట్ల అందరికీ హక్కు ఉంది. వీళ్ళొచ్చి వీళ్ళ పెత్తనం చలాయిస్తామంటే కుదరదు. ఎందుకనండి ఈ వీడియో పెడుతుంది. వీళ్ళు చలాయిస్తామంటే మీరు తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. మీరు ప్రతిఘటించవచ్చు, వాళ్ళని లేపి మీరు ప్రైవేట్ ప్లేస్లో చేసుకోండి, పబ్లిక్కి డిస్టర్బెన్స్ కలగకుండా అని అడిగే హక్కు మీకుంది. ఓకే, అది చెప్పడానికేనమాట ఈ వీడియో. ఇండియాలో ట్రైన్ సిస్టమ్ దరిద్రంగా ఉందా లేదా అంటే అది వేరే అంశము. కానీ అడ్డంగా వచ్చి ప్రార్థన చేసుకోవడం అనేది మాత్రం దరిద్రం నన్ను అడిగితే. రియల్గా దరిద్రం అనమాట, అవాయిడబుల్ దరిద్రం. వాళ్ళకి వేరే సౌలభ్యం ఉండి కూడా పక్కన వాళ్ళకి ఇంటెన్షనల్గా ఇన్కన్వీనియన్స్ కలిగించడం అనేది దరిద్రం. మీరు పోయిన వీడియోలో మీకు ఒకవేళ I mean గుర్తుండకపోతే ఇదిగోండి ఆ ఇమేజెస్ పెడతాను, జస్ట్ చూడండి మీకు ఎలా ఉంటుందా అని చెప్పేసి. ఇది ఇన్కన్వీనియన్సా కాదా అని చెప్పి అప్పుడు అర్థమవుతుందన్నమాట. సారీ, ఇమేజెస్ రావట్లేదు. వెల్, ఇందుట్లోనే చూపించేస్తానండి మీకు. ఈ వీడియోలోనే పెట్టాను కదా ఆ ఇమేజెస్ కూడా, మీరు చూడొచ్చు ఇవన్నీ. సో ఇదిగోండి, రోడ్లో మొత్తం అంతా ఇట్లా పెట్టేసి ప్రైవేట్ ప్లేసెస్లో వాళ్ళు ప్రైవేట్గా బుక్ చేసుకొని చేసుకోవచ్చండి, మసీదులు ఓవర్ఫ్లో అయినా కానీ ఇట్లా. కానీ ట్రైన్లో వీటిల్లో అవాయిడబుల్ ప్లేసెస్లో కూడా తీసుకొచ్చేసి మొత్తం రోడ్డు అంతా ఆక్యుపై చేసేస్తే, అది కూడా పర్మిషన్స్ లేకుండా. ఎందుకంటే పోలీసులు కేసులు కూడా పెడతారనమాట, ఆక్యుపై చేస్తున్నారని. పర్మిషన్ తీసుకున్నప్పుడు కేసులు పెట్టరు. సో ఇట్లా చేస్తుంటే ఇదిగోండి ఇక్కడ బెల్జియంలోనమాట కార్లు వెళ్తున్నాయి, పక్కన ఇతను వచ్చి మధ్యలో నమాజ్ చేస్తున్నాడు. ఇంకెక్కడ ప్లేస్ దొరకలా, ఏడ కాకుండా ఏడ చేసుకోలేడు. దీన్ని ఏమంటారు? అది దీన్ని దరిద్రం అంటారు అనమాట. ఈ దరిద్రాన్ని అసలు టాలరేట్ చేయకూడదు అంటున్నా. అట్లాగే ట్రైన్లో చేస్తారు కదా, అది కూడా ఎట్లాంటి వాటిని టాలరేట్ చేయొద్దు. ఎక్కడైతే అక్కడ ప్రతిఘటించండి, వాటిని తిరస్కరించండి అని చెప్పి. వీళ్ళ ప్రార్థన చేసుకోవద్దు అంటలేదు అంట అంటలేదండి నేను. వీళ్ళ ప్రార్థన ఇతరులకి ఇబ్బంది కలగకుండా వీళ్ళకి కూడా ఉండేలా చూసుకోవాలి అని చెప్పేసి అంటున్నా. ఇప్పుడు ఇక్కడ చూడండి, రోడ్డులో ట్రాఫిక్ వెళ్తుంటే మధ్యలో అడ్డంగా ఇక్కడ కూర్చున్నారు. ఇదే ఇలా కూర్చొని చేసుకోవచ్చు కదా వాళ్ళు. ఆహా, మేము అడ్డంగా పడాలి, ఇబ్బంది పెట్టాలి, ఇది దరిద్రం అండి. ఓకే, ఇండియా దరిద్రం చాలా దరిద్రంగా ఉంది. దీన్ని మాత్రం ఖండిస్తున్నాను అనమాట నేను, మొహమాటం లేకుండా. ఓకే, సో ఆ తర్వాత నేను కామెంట్ పెట్టా, ప్రాబ్లం ఇక్కడ రైలునా లేక రైల్లో నీట్గా ఉందా లేదా అని కాదండి. మీకు సౌలభ్యం ఉన్నప్పుడు ఇతరులను పనిగట్టుకొని మరీ ఇబ్బంది పెట్టకూడదు, అది మీకు అర్థమైనట్లేదు అని చెప్పేసి అన్నాను. నాకు అర్థం కాకపోవడం ఏంటి సార్, అసలు మీరు జర్నీలో ప్రేయర్ చేయడం లేదు కదా, సో వాళ్ళకు ఇస్లాం పైన సరైన అవగాహన లేదు, కారణంగా చేసుకుంటున్నారు అంతే అని చెప్పేసి అన్నాడు. ఇస్లాం పైన అవగాహనని కాదు, ఇప్పుడు ఓకే ఓకేనండి ఇక్కడ నీట్గా లేదు లేకపోతే రైల్లో ప్రేయర్ లేదు అనుకుందాం, బయట పబ్లిక్ ప్లేస్ ఒకటి ఉంది, జనాలు తిరుగుతూ ఉంటారు. అక్కడ నీట్గా ఉంది, అక్కడ చేసుకోవచ్చా? కింద కూర్చోబెట్టి మధ్యలో చాపేసి జనాలు తిరిగి, ఇప్పుడు స్కూల్ ఉందండి, పిల్లలు వచ్చే టైం అయింది, వీళ్ళకి నమాజ్ టైం కూడా అయ్యింది. కరెక్ట్గా జనాలు నడిచే చోట దారికి అడ్డంగా దుప్పట్లో లేకపోతే ఏదో చాపలో ఏయో పరిచేసి వీళ్ళు చేసేసుకోవచ్చా నమాజు? నీట్గానే ఉంది, రైలు కాదు, ప్లేసు ప్రాపర్గా చేసుకోవచ్చా వీళ్ళు? ఈయన ప్రకారం చేసుకోవచ్చు అనమాట. సరైన అవగాహన ఉన్నవాళ్ళు ఎక్కడ చేసుకోవచ్చు ఏందా అని చెప్పేసి, అంతేగాని పక్కన వాళ్ళకి ఇబ్బంది అది రాదనమాట మైండ్లోకి. ఇదేనండి నేను అంటుంది దరిద్రం అని చెప్పేసి ఇది చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో పెట్టాను. షార్ట్ వీడియో, ఇంకంతకన్నా లేదు. మీకు ఎక్కడన్నా ఎదురైతే మొహమాటం లేకుండా దీన్ని ఖండించండి, అది చెప్పడానికి నేను పెట్టింది. సో ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.